Hello, welcome to my channel friends. ఈరోజు గోదావరి పీతల ఇగురు, దానికి కావాల్సిన పదార్థాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా పీతలు ఇవి కేజీ నీట్గా ఇలా శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక మూడు ఉల్లిపాయలు పెద్దవి కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఆరు పచ్చిమిర్చిలు కట్ చేసి పెట్టుకోవాలి. ఒక మూడు టమాటాలు ఇలా కోసి పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా చింతపండు ఇలా నానబెట్టి పెట్టుకోవాలి. కారం సరిపడా, గరం మసాలా, ఉప్పు, పసుపు. తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఈ పీతలు ఒక గిన్నెలో వేసుకొని ఎలా పెట్టుకొని దీంట్లో కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని ఒక టెన్ మినిట్స్ ఇలా ఉడికించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా పెద్ద ముక్కలు కోసుకున్నాయి కదా, ఇవి ఒక మిక్సీ జార్లో వేసుకొని కచ్చబెచ్చగా పేస్ట్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని మందపాటి గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఇలాంటి కర్రీస్కి గ్రౌండ్ నట్ ఆయిల్ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇది గ్రౌండ్ నట్ ఆయిల్ సరిపడా పోసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడిద్ది పీతల కూరకి. ఇంకో స్టవ్ మీద మనం ఇలా పీతలు పెట్టుకున్నాం కదా, ఇంకా టెన్ మినిట్స్ అవ్వలేదు. ఇటు వాటర్ అంతా ఇంకిన వరకు ఇలా ఉడికి ఉడకబెట్టుకోవాలి. వేడెక్కుతున్నప్పుడు చిన్న చెక్క ముక్క, రెండు లవంగాలు, రెండు ఏలక్కాయలు వేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, దాన్ని వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఈ ఉల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం జ్యూస్ చేసుకుందాం. ఇలా టమాటా పేస్ట్ని ఈ ఉల్లిపాయలు మగ్గుతున్నాయి కదా, దాంట్లో వేసుకుందాం. ఇది ఈ పేస్ట్ అంతా బాగా ఆయిల్లో మగ్గింది. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న పీతల్ని దీంట్లో వేసుకుందాం. ఇలా ఉడికితే ఈ కలర్ చేంజ్ అయ్యి బాగుంటాయి ఇవి. సరిపడా పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ముందు ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, లైట్గా వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మూత వేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు చక్కగా మగ్గాలి ఇవి. మూత తీసి చూద్దాం. భలే మగ్గాయి చక్కగా. ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు సరిపడా కారం వేసుకోవాలి. కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. కర్రీ ఇలా మగ్గేటప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. ముందుగా మనం కొంచెం చింతపండు నానేసుకున్నాం కదా, అది ఇలా గుజ్జుగా తీసుకోవాలి. ఇప్పుడు చక్కగా మగ్గిపోయింది కదా కూర, ఈ చింతపండు పులుసు కూడా వేసుకుందాం. తెరిచేసి వేసుకోండి. ఇలా మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. పీతల కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇది హోల్ గరం మసాలా ఇది. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని చక్కగా బాగా కలుపుకొని ఒక టూ సెకండ్స్ స్టవ్ మీద ఉంచుకొని ఉంచుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. గోదావరి పీతల కూర రెడీ అయిపోయింది. వేడివేడి రైస్లోకి ఇలా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది తినేటప్పుడు కొంచెం జాగ్రత్తగా నిదానంగా తింటే టేస్ట్ తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ కర్రీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.